అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది వేసవికాలం వస్తుంది, మనం 2025 దీనిలో ఉన్నాము. సో సోదరులారా, సోదరిమణులారా, నీటి ఎద్దడికి సంబంధించి కొన్ని వేరియేషన్స్ నేను కొన్ని ప్రత్యక్షంగా New Laqshya organisation పేరుతోనే కొన్ని సర్వేలో నేను పాల్గొన్నాను. నేను పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో పరిస్థితులు నాకు తెలుసు. అంటే కొన్ని వేసవి కాలంలోనే నీటి ఎద్దడి ఉండే ప్రాంతాలు కొన్ని ఉంటాయి. దాని తర్వాత సంవత్సరం వల్ల నీటి ఎద్దడి ఉండే ప్రాంతాలు కొన్ని ఉంటాయి. దాని తర్వాత ఒక 6 నెలలు నీటి ఎద్దడి ఉండే ప్రాంతాలు కొన్ని ఉంటాయి. ఇట్లా 3 విభాగాలుగా వేరియేషన్ చేయొచ్చు. వేసవి కాలంలో అంటే భూగర్భ జలాలు అడుగంటినప్పుడు ఆ పరిస్థితి వస్తుంది. ఇక ఒక 6 నెలలు అంటే అవుట్కట్స్కి సంబంధించినటువంటి సమస్యగా ఇది మనకి 6 నెలలు కనపడుతూ ఉంటుంటుంది. ఇక కొన్ని ప్రాంతాలకు సంబంధించి అవుట్కట్స్లోనే ఆ పైప్ లైన్లు ఉండవు, ఏముండవు. సరే, స్ట్రీట్ లైట్స్ అదొక భాగం, మంచినీటి మీద, డ్రింకింగ్ వాటర్ మీద మనం మాట్లాడుతున్నాం కాబట్టి. సో ఇది పరిస్థితి. ఇక 365 రోజులు ఉండాలంటే వాళ్ళు ఓన్గా బోర్ ఉంటే ఏం లేదు, పైప్ లైన్ లేకపోతే మోసుకోవటం ఒక కార్యక్రమంలాగా కనపడుతూ ఉంటుంది. సో అందుకోసం ఈ పరిస్థితులన్నీ ఉన్నాయి. వేసవికాలం వస్తే ఇది మరింత కష్టంగా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్కొక్క వ్యక్తికి 200 లీటర్లు, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు 400 లీటర్లు నీళ్ళు ఇస్తూ ఉన్నాయి. ఒక అంటే కుటుంబాన్ని ఒక భాగంగా తీసుకుందాము. 600 నుంచి 1000 లీటర్లు ఒక కుటుంబానికి మినిమం రోజు ఎక్స్పెన్సెస్ ఖర్చు వస్తుంది. గతంలో ఫంక్షన్లో అయితే మళ్ళీ ట్యాంకర్లు పెట్టుకోవాల్సింది, ఇవన్నీ ఉన్నాయి. సో అందుకోసం ఒక మనిషి రోజుకి 2 నుంచి 5 లీటర్ల మధ్య నీళ్లు తాగుతాడు ఒక మనిషిని తీసుకున్నప్పుడు. బట్టలు ఉతకడానికి అది 2 బకెట్లు అనుకుంటే అవి ఒక 50 లీటర్లు 100 లీటర్లు అవి ఖర్చు అవుతాయి. వాష్రూమ్కి వెళ్ళడానికి, లెట్రిన్కి వెళ్ళడానికి సంబంధించి అవి ఒక 10 నుంచి 20 లీటర్లు అవి పడతాయి. బొచ్చులు తోమటానికి సంబంధించి అవి 2 బకెట్లు అంటే అవి 20 నుంచి 40 లీటర్లు పడతాయి. సో ఈ అన్నం వంటకి వీటికి సంబంధించి 5 నుంచి 10 లీటర్లు పడతాయి. సో ఇంకా నిత్యం స్నానానికి సంబంధించి అవి మినిమం 20 నుంచి 30 లీటర్లు పడతాయి ఒక వ్యక్తికి సంబంధించి. అట్లా ఒక కుటుంబానికి సంబంధించి వచ్చినప్పుడు అదనంగా ఉంటాయి. దీన్ని రేషియో వేసుకోవచ్చు. ఈ ఒక వ్యక్తికి అంటే ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటే ఆ రేషియో కంటిన్యూ చేయొచ్చు. సో ఇంకా అదనంగా ఎక్స్పెన్సెస్, వాటర్ ఎక్స్పెన్సెస్ వస్తాయి. సో ఇవన్నీ కొన్ని ఢిల్లీ కానీ, గతంలో ఉన్నటువంటి ఢిల్లీ ప్రభుత్వం కానీ, 29 రాష్ట్రాలు ఉంటే దేశంలో 29 రాష్ట్రాలు, 29 కేంద్రపాలిత ప్రాంతాలు, కొన్ని రాష్ట్రాలు మంచినీటిని ఎజెండాగా పెట్టినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అంటే మంచినీళ్ళు, వాడుకునే నీళ్ళు, అన్ని నీళ్లు వాడుకునే నీళ్ళు కింద, అన్ని అంటే వాడుకోవచ్చు కానీ త్రాగే నీరు కిందికి రావు ఇవన్నీ చాలా. సో అన్ని నీళ్లు కూడా త్రాగే నీళ్ళుగా అంటే వాడుకునే నీళ్ళు ఎట్లయినా వాడుకోవచ్చు. ఇక వర్షాకాలంలో అయితే మొక్కలకి నీళ్లు పెట్టాల్సిన పని ఉండదు, వేసవికాలంలో ఇది పెట్టాల్సిందే. ఇక అదనంగా జంతువులు ఉన్నాయనుకోండి, పాడి పరిశ్రమకు సంబంధించి కానీ పెంపుడు కుక్కలు ఉన్నాయనుకోండి, అవి అదనంగా ఎక్స్పెన్సెస్ వస్తాయి వాటర్కి సంబంధించి. ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. సో అందులో త్రాగునీరుకి సంబంధించి, నీళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు త్రాగునీరు ప్రధానమైంది. అందులో కలుషితమైన నీళ్లు తాగకూడదు. కలుషితమైన నీళ్లు తాగితే ఏమవుతుందంటే, కలుషితమైన నీళ్లు తాగినప్పుడు కామెర్లు అవుతాయి, ఏ కామెర్లు అయినా కానీ కామెర్లు అవుతాయి, అయితే డయేరియా లాంటి వాంతులు విరేచనాలు అయ్యే జబ్బులు వస్తాయి, లేదా కలరా లాంటి జబ్బులు వస్తాయి. అదేవిధంగా ఇంకా బ్యాక్టీరియా వైరస్ ఉంటుందనుకోండి ఇతర డ్రింకింగ్ వాటర్లో, ఇంక ఇతర రకాల రోగాలు బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి త్రాగునీరుకు సంబంధించి అది ఈ ఫెసిలిటీస్ ఉండాలి. లేదా దీంతో పాటుగా ఫ్లోరైడ్ లేనటువంటి నీళ్లు ఉండాలి. ఫ్లోరైడ్ నీళ్ళు తాగితే ఇవన్నీ పళ్ళన్నీ గారబెట్టి అది ఒక రకమైనటువంటి సమస్యలకు నెట్టివేయబడతాం. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. డ్రింకింగ్ వాటర్ ఇవ్వడంతో పాటు వాడుకునే నీళ్ళన్నీ ఇవ్వాలి. అప్పుడే కనీసం మౌలిక వసతులు తీరినట్టుగా మనం భావించవచ్చు అనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను సోదరులారా, సోదరీమణులారా. అదేవిధంగా మనం వాడుకున్నటువంటి నీళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ నీళ్ళని అన్నిటినీ కూడా కాలువలలోకి, చెరువులలోకి, సముద్రంలోకి వదలకూడదు. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో దానివల్ల అసలు శుద్ధి చేసిన నీళ్లు, మురుగు నీళ్లు కూడా శుద్ధి చేసి మళ్ళీ వాడుకునేటువంటి నీళ్లుగా మార్చుకోవచ్చు. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఒకవైపు జనాభాలో 80% రైతుల జీవన విధానం సవాళ్ళుగా ఉన్నది. అది చిన్న తరహా, మధ్య తరహా ఇవన్నీ ఉన్నాయి. సో ప్రాజెక్టులు కట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. చిన్న, మధ్య, భారీ ప్రాజెక్టులు కట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. దాంతో పాటు జలవనరులను పెంచుకోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. సో ఇంకా ఇంటి దగ్గరికి సంబంధించి వచ్చినప్పుడు కొన్నిళ్లలో అంటే ఇంకుడు గుంటలు తోక్కోవటం వల్ల ఒకవైపు మనం వాడుకునే బాత్రూమ్ల నీళ్లు, వాష్రూమ్ల నీళ్ళు అన్నీ కూడా ఇంకుడు గుంటలో పోయి ఇతరులకు ఇబ్బంది ఉండదు. రెండోది భూగర్భ జలాలు కూడా ఫిల్టరైజ్ అవుతాయి కాబట్టి మట్టిలోకి వెళ్ళినప్పుడు 1000 జల్లెల కంటే ఎక్కువ ఫిల్టరైజ్ అవుతాయి కాబట్టి భూమిలోకి మళ్ళీ ప్రవేశపెట్టడం ద్వారా ఒకవైపు భూగర్భ జలాలు పెరుగుతాయి, రెండోది వేస్టేజ్ వాటర్ అనేది తగ్గుతుంది అనేది మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగా మనం ముందు పోవాల్సిన అవసరం ఉంది. సో దీనికి ప్రజలకు అంటే భూగర్భ జలాలను ఎక్కువగా వాడే రాష్ట్రాల్లో పంజాబ్ రాష్ట్రం 76%, రాజస్థాన్ 63%, తమిళనాడు 40% వరకు భూగర్భ జలాలను అధికంగా వాడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. 2020 సంవత్సరంలో దేశంలో గృహ అవసరాల కోసం 54,000 బిలియన్ లీటర్ల నీరుని అవసరమైనట్టుగా అంచనా. వ్యవసాయ రంగానికి 14 రేట్లు ఎక్కువ అవసరం, అంటే 7,76,000 బిలియన్ లీటర్లు అవసరమైంది. అంటే వ్యవసాయానికి సంబంధించి అది టీఎంసీలో కొలుస్తారు. ఒక టీఎంసీ 10,000 ఎకరాలకి పనికొస్తుంది. So council and energy environment and water CEEW అంచనా ప్రకారం 2030 నాటికి వ్యవసాయ రంగానికి దేశంలో జిల్లాలో 87% డిమాండ్ ఉంటుందనేది. కొన్ని వారాల పాటు ఆహారం లేకుండా ఉండడం కానీ నీరు లేకుండా ఉండలేము. నాగరికతలన్నీ కూడా వీటి నుంచే పుట్టినాయి అనేది మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగా ఉన్నదని తెలియజేసుకుంటాను. సో త్రాగునీరు, వాడకం నీరు ఉన్న చోట, వ్యవసాయం ఉన్న చోటనే మనం నీళ్లు నడిపించుకుంటాం, పెట్టుకుంటాం అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో నీటి మనం వాడుకునే నీరు, త్రాగునీరుకి సంబంధించి TDS level 50 నుంచి 150 ppm ఉండాలి. దాని pH విలువ 7 ఉండాలి. పట్టణీకరణ, పారిశ్రామిక వ్యర్థాలు, వ్యవసాయంలో ఉపయోగించే ఎరువులు, క్రిమిసారక మందులు, డిటర్జెంట్లు, ఇంట్లో వాడే ప్లాస్టిక్ చెత్త, ఇటే రకరకాల లిక్విడ్స్, కెమికల్స్, ఇండస్ట్రీస్ వదిలిపెట్టేటువంటి అనేక రకాలైనటువంటి లిక్విడ్స్, కెమికల్స్ వల్ల భూగర్భ జలాలు కూడా కలుషితమైనటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO వాళ్ళు నీటి కలుషితం కాకుండా చూడాలని చెప్తున్నప్పటికీ కూడా ప్రపంచ జనాభా ఎక్కువ శాతం కలుషితమైన నీటిని తాగటం వల్ల అనేక వ్యాధులు బారిన పడుతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. నీటిలో వ్యాధులను కలగజేసే సూక్ష్మజీవులు, వైరస్లు, బ్యాక్టీరియా చేరటం వల్ల నీటిని తాగినప్పుడు టైఫాయిడ్, కలరా, అతిసారం, హెపటైటిస్, కాలేయ సంబంధిత వ్యాధులు, జీర్ణ సంబంధిత వ్యాధులు, మూత్రపిండానికి సంబంధించిన వ్యాధులు, ఇట్లా అనేక రకాల వ్యాధుల బారిన పడతా ఉన్నారు. ప్రతి సంవత్సరం సుమారు 2 లక్షల మందికి పైగా సురక్షితమైన నీరు అందుబాటులో లేకపోవడం వల్లనే, అంటే డ్రింకింగ్ వాటర్ అందుబాటులో లేకపోవడం వల్లనే ఇదవుతున్నారని చెప్పి ఆయోగ్ కాంపోజిట్ మేనేజ్మెంట్ ఇండెక్స్ నివేదిక తెలిపింది. నీతి ఆయోగ్కు సంబంధించినటువంటి నీతి ఆయోగ్ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది పాతదే ప్రణాళిక ప్లానింగ్ కమిషన్ అంటారు కదా వాళ్ళు. 2030 నాటికి దేశ జనాభాలో 40% అంటే 60 కోట్ల మంది ప్రజలు తాగునీటి ఎద్దడిని, అంటే భూగర్భ జలాలను పెంచుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. తాగునీటి ఎద్దడిని 2030 నాటికి 100కి 40% భారతదేశంలో ఎదుర్కొంటారు అనేది మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద పెట్టాలి. సాగునీటి ప్రాజెక్టులు కట్టడంతో పాటు త్రాగునీటికి సంబంధించి కూడా భూగర్భ వనరులను పెంచుకునే ప్రయత్నం చేయాలి. దాన్ని పొదుపుగా వాడుకునే ప్రయత్నం చేయాలి. ఆ విధంగా ముందుకోవాలి. పట్టణాలు ఎక్కువగా కనిపించేటువంటి ఇబ్బంది ఉన్నది, ఎందుకంటే ఎక్కువ ఇళ్ళు ఉండటం వల్ల భూగర్భ జలాలు ఎక్కువ వాడకం పెరుగుతూ ఉంటుంటుంది, ఆ పరిస్థితులు ఉన్నాయి. So central pollution control board 4294 ప్రదేశాల్లో నదులు, సరస్సులు, ట్యాంకులు, చెరువులు national water quality monitoring programme కింద ఉపరితల నీరు, భూగర్భ జలాల నీటి నాణ్యతను పర్యవేక్షిస్తూ నాణ్యమైన తాగునీటిని ప్రజలకు అందేందుకు కృషి చేస్తుంది. సో నీటి పొదుపులో స్వీయ నియంత్రణ అవసరం ఉన్నప్పుడే నల్లా ఆన్ చేయాలి. దానికి మీటర్లు పెట్టమంటా ఉన్నాం, కొన్ని ఆర్గనైజేషన్స్ ఒప్పుకోవట్లేదు. సో నీరు భూమిలోకి చేరేలాగా ఇల్లు, పార్కులు, ఖాళీ ప్రదేశాలు, ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, ఇంకుడు గుంటలు అనేది నేను మొదటి నుంచి చెప్తున్నాను. మురుగునీటి వనరులు విడుదల చేయడానికి ముందు వాటిని శుద్ధి చేయటం, సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయం చేసే దిశగా ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ కూడా మానవ మనుగడకు సంబంధించి నీటితోని ముడిపడి ఉన్నది అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో త్రాగునీరు ఉండాలి, వాడుకునే నీళ్లు ఉండాలి. అది మా మినిమం నాగరికతలన్నీ కూడా, సింధు నాగరికత, హరప్ప నాగరికత, మొహంజోదారో నాగరికత, మనం రకరకాల నాగరికతల పేర్లు చెప్తాం. ఇవన్నీ కూడా ఉన్న చాటునే ఏవైతే ఉన్నాయో నదులు, నీళ్లు ఉన్న చాటునే నాగరికతలన్నీ వెలిస్తే జీవరాశికి అన్నిటికి కూడా ఇది అవసరమే. జీవరాశే కాదు, చెట్లు చేమలు అన్నిటికి కూడా ఇది అవసరం. కాబట్టి నీళ్లు జాగ్రత్తగా వాడుకోవాలి, పొదుపుగా వాడుకోవాలి, భూగర్భ జలాలను పరిరక్షించుకోవాలి. పాలక ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, స్థానిక సంస్థలు, గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్తులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, వీళ్ళంతా కూడా ఆ వైపుగా అడుగులు వేయాల్సిన అవసరం ఉన్నది. ఒకరోజు అన్నం లేకపోయినా బతుకుతుంది కానీ నీళ్ళు లేకపోతే బతకలేం. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో అవగాహన కల్పించి చైతన్యపరిచి భూగర్భ జలాలను రక్షించుకునే ప్రయత్నం అయితే చేయాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. చాలా ప్రాంతాల్లో మనం చూస్తూ ఉన్నాం. సో నీళ్లు తెచ్చుకోవడం ఒక కార్యక్రమంగా ఉన్నది. సరే, కొన్ని గల్ఫ్ దేశాలకు సంబంధించి వాళ్ళు తవ్వితే పెట్రోల్ పడుతుంది కాబట్టి ఓకే, వాళ్ళ దగ్గర కూడా ఇంకా నీళ్లు వాటర్ ట్యాంకుల ద్వారా ఒక నీటి సరఫరా స్కీమ్స్ ద్వారా సరఫరా చేస్తూ ఉన్నారు. మరి మనకి ప్రాబ్లం ఏమున్నది? సరే, మనకి కూడా పెట్రోల్ బాయిలు అవి పడవచ్చు, అవి చేసి సముద్ర తీర ప్రాంతాలలో అవి ఉన్నాయి, పెట్రోల్ పడే ప్రాంతాలు, దాన్ని డయాగ్నోసిస్ చేస్తున్నారు చైనా. కానీ భారతదేశం అంతా నీళ్లు ఉంటాయి, మూడు వైపుల సముద్రం ఉంటే తాగలేములే, కానీ దాన్ని శుద్ధి చేసే కార్యక్రమం కూడా భవిష్యత్తులో ఉంటుంది. సో ఇప్పటికైతే ఆ టెక్నాలజీ రాలేదు, సముద్ర నీటిని శుద్ధి చేసి సరఫరా చేసేటువంటిది. సో భూగర్భ జలాలని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. వర్షాకాలంలో రావటం, ఆ వాగులొంక, డొంకల ఎంక, చేర్ల ఎంట వారి నదులలో నుంచి సముద్రంలో కలపడం కాదు, వాటిని మనం స్టోరేజ్ లెవెల్స్ పెంచుకొని ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అని తెలియజేస్తూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు తెలియజేయండి అని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.